ఈ కాంగ్రెస్ పార్టీ అర్రాస్ పాట పాడుతుంది. కర్ణాటక ఎలక్షన్ వస్తే ఐదు గ్యారంటీలు అన్నారు, తెలంగాణలో ఎలక్షన్ వస్తే ఆరు గ్యారంటీలు అన్నారు, ఇప్పుడు హర్యానాలో ఎలక్షన్ వస్తే ఏడు గ్యారంటీలు పెట్టారు. ఇక ఎల్లుండి మహారాష్ట్రలో వస్తే ఎనిమిది పెడతారు ఈ కొడుకులు. ఈ పెట్టిన అమలైనయా లేవా అని రాహుల్ గాంధీ అడగాలనా వద్దా? ఆయనను రాహుల్ గాంధీ ఓట్ల ముంగట వచ్చి నాది బాధ్యత, నాది భరోసా అన్నాడు. ఇగో రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసిండు. ఇదే వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసి మా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, నేను ఇవన్నీ చేసి పెట్టాను మాట్లాడిండు. ఏమున్నాయో నేను అడుగుతా, మీరే చెప్పాలి. మొదటిది ఏమన్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేస్తాం. అయిందా? రెండవది, భూమి ఉన్న రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా. వచ్చినాయే పదిహేను వేలు. మూడవది, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తా. వచ్చింది ఎవరికన్నా? నాలుగవది, మూతబడిన చక్కెర కర్మాగారం పసుపు బోర్డు తెరిపిస్తా. తెరిచినారే? రైతు కూలీలు, భూమి లేని రైతులకు వాళ్ళకు కూడా రైతు బీమా లెక్క ఐదు లక్షల బీమా చేస్తా అన్నాడు. అయిందా? ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేస్తా అన్నాడు. అయినాదే? పోడు భూములు, అసైన్డ్ భూములకు పట్టా భూములతో సమానంగా యాజమాన్య హక్కులు ఇస్తా అన్నాడు. అయినా వచ్చినాయా పట్టాలు? అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కూడా కాలైంది. అయిందా? మరి ఈ రాహుల్ గాంధీ అంటేనా ఈ రేవంత్ రెడ్డికి రెండు మొట్టికాయలు వేసి అడగలనా వద్దా? ఇప్పుడు నువ్వే మళ్ళోసారి రాహుల్ గాంధీ వచ్చి చెప్తాడు నమ్ముతాడా పాలకుర్తిలా? ఇంకెవడన్నా నమ్ముతాడా? రాహుల్ గాంధీ ఇజ్జత్ ప్రచారం మొత్తం ఖలాస్. రేవంత్ రెడ్డి పుణ్యమాని రేపు రాహుల్ గాంధీని ఎవడు నమ్ముతాడా ఈ తెలంగాణలో? నువ్వు ఓట్లప్పుడు వస్తేవి ఇవన్నీ చేస్తా అని మాట ఇచ్చిపోతివి. మరి అలా ఒక్కటన్నా అమలైందా? నువ్వు వచ్చి పది నెలలు అయింది, ఏమైందా, చేసినావా లేదా అని రాహుల్ గాంధీ అంటే అయినా మరి రేవంత్ రెడ్డి నిలబెట్టి అడగాలనా వద్దా? అంటే ఆయన పోయి ఢిల్లీలో పడ్డాడు, ఈయన సప్పుడు లేదు. మొన్న మొదట్లో అన్నాడు, ఓ రాహుల్ గాంధీని దోల్కత్తా, రుణమాఫీ మీటింగ్ వరంగల్లో పెడతా అన్నాడు. పెట్టు బిడ్డ పెట్టు, పెడితే అప్పుడు మా రుణమాఫీ కాని వాళ్ళని చూసి మీ సంగతి ఏంటో చెప్తారు. ఇక గా పని చేయి, వస్తాడా రాహుల్ గాంధీ? రుణమాఫీ చేయకుండా వస్తే అవుతుందా? ఈ ఇవన్నీ ఏమైనాయి? నువ్వు రైతు వరంగల్ డిక్లరేషన్ అన్నావు, ఒక్కటన్నా అమలైందా? దయచేసి మీరు ఆలోచన చేయండి.